హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియా అయిన గుజ్జనగుండ్ల D Mart దగ్గర అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియో చూడొచ్చండి, అది డీమార్ట్ అండి. దీని బ్యాక్ సైడే అండి ల్యాండ్ కూడా. ఈ ల్యాండ్కి మూడు వైపులా రోడ్డు ఉంటుందండి. సో చాలా మంచి ల్యాండ్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి డీమార్ట్ దగ్గర వస్తుందండి ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది డీమార్ట్ పక్క రోడ్ అండి, ఇది చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి గుజ్జనగుండ్ల అండి, డీమార్ట్ అండి. ఇది గుజ్జనగుండ్ల డీమార్ట్ అండి, గుంటూరు. మీరు చూస్తున్నది అండి ఈ ప్రహరీ గోడ ఉంది కండి, దానిలో ల్యాండ్ ఉంది. మొత్తం వచ్చేసి రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లు అండి ల్యాండ్ ఇది. ఈస్ట్ ఫేస్ muncipal road ఉండిద్దండి, ఈస్ట్ ఫేసింగ్. అలాగే వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి ring road ఉండిద్దండి. సౌత్ ఫేస్ వచ్చేసి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉండిద్దండి ఉమెన్స్ది. అలాగే నార్త్ ఫేస్ వచ్చేసి డీమార్ట్ ఉండిద్దండి, నార్త్ ఫేస్ డీమార్ట్ అండి. మీరు వీడియోలో చూడొచ్చండి, డీమార్ట్ కూడా కనపడుతూ ఉంటుంది. అలాగే రింగ్ రోడ్ దగ్గర ఉంటుందండి. చాలా మంచి ల్యాండ్ అండి. మొత్తం వచ్చి రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లు అండి. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది ల్యాండ్ అయితే కనుక. మీరు డీమార్ట్ చూడొచ్చు ఇక్కడ. ఇది రింగ్ రోడ్ అండి, చూడండి. డీమార్ట్ అలాగే ట్రెండ్స్, ఇదంతా అంత Commercial ఏరియా అండి. చాలా మంచి లొకేషన్ ఇది, గుజ్జనగుండ్ల సర్కిల్ అండి ఇది. ఇంకా అలాగే మనం ఇటు తిరిగితేనే ట్రెండ్స్ వైపు తిరుగుతున్నామండి. ఈ ల్యాండ్కి మూడు వైపులా రోడ్డు ఉందండి, కనిపిస్తుంది కదండి ఆ ప్రహరీ కూడా అదేనండి. మనకి ఆ రోడ్ నుంచి ఈ రోడ్డుకి కనెక్ట్ అవుద్దండి ల్యాండ్. మొత్తం రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లు అండి, చూడొచ్చండి ఇది. సో ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి అరవై ఆరు కోట్లు అండి, సిక్స్టీ సిక్స్ క్రోర్స్ అండి, చూడొచ్చు. మొత్తం Commercial ఏరియా అండి. డీమార్ట్, ట్రెండ్స్, ఇక్కడ షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. గుజ్జనగుండ్ల మెయిన్ సెంటర్ అండి, సర్కిల్. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.